పీజేఆర్ పదిహేడవ వర్ధంతి సందర్భంగా కూకట్పల్లి డివిజన్ ఆస్ బెస్టస్ కాలనీలో చంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పీజేఆర్ విగ్రహానికి సీనియర్ నాయకులు విటల్ ముదిరాజ్, అంబాల మహేష్ గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక, పేద ప్రజల పక్షాన పోరాడి వారి అభ్యున్నతికు అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు పి జనార్దన్ రెడ్డి అని కొనియాడారు.
పి జనార్దన్ రెడ్డి పదిహేడవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా పీజేఆర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ప్రతి పేదవాడికి కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అండగా నిలిచిన వ్యక్తి పి జనార్దన్ రెడ్డి. ప్రతి ఒక్కరూ కార్యకర్త దేవుడిలాగా అభిమానించే మేమందరం ఈరోజు వారికి ఘనంగా.
అతని తండ్రి పేరు మీద పాపిరెడ్డి శివమ్మల పేరు మీద పాపినారు ఉన్నది. చిన్న గుడిసెల పంచలు ఇప్పటి వరకు ఆయన చేసిన చాలా కార్యక్రమాలు.
పేదల పెన్నిధి పి జనార్దన్ రెడ్డి పదిహేడవ వర్ధంతి సందర్భంగా అందరము కలిసి ఆయన వర్ధంతి ఘనంగా నిర్వహించాము. ఆయన ఎన్ని చేసిన సేవలు మరవలేనివి. హైదరాబాద్ సిటీ అలా ఇంత అభివృద్ధి చెందిందంటే జనార్దన్ రెడ్డి కూడా ఒక కారణం అని కూడా చెప్పొచ్చు. అలాంటి మనిషికి నివాళులు అర్పించడం మా అందరి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.